Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
సూపర్ స్టార్ మహేష్ బాబు యాభైవ జన్మదిన సందర్భంగా స్థానిక విజయనగరంలో న్యూ లైఫ్ బ్లడ్ సెంటర్లో రక్తదాన శిబిరం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం జిల్లా కృష్ణ మహేష్ సుధీర్ బాబు కల్చరల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా కేక్ కట్ చేసి రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం మరియు ఫైర్ ఆఫీస్ దగ్గర పట్టణ నిరాశ్రయుల వసతి గృహమునందు కేక్ కటింగ్ చేసి వృద్ధులకు బ్రెడ్స్, బిస్కెట్లు, స్వీట్లు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ అభిమాని డి హుస్సేన్, అధ్యక్షులు ఆర్వి రమణరాజు, సెక్రటరీ డి రాంబాబు, కార్యవర్గ సభ్యులు బోని అప్పారావు, కాకినాడ ఈశ్వరరావు, మల్లా భాస్కర్, సాంబ గణేష్, కృష్ణ, రామకృష్ణ, సురేష్, ఎం రమేష్, ఏ విజయ్ కుమార్, కామేష్, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
కృష్ణ గారి అభిమాన సంఘం పెట్టి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పెట్టాను. ఫస్ట్ టైం విజయనగరంలో పెట్టడం జరిగింది. దాని తర్వాత దాన్ని అభివృద్ధి చేస్తూ ఈరోజు కృష్ణ మహేష్ సుధీర్ బాబు ఫ్యాన్స్గా మారింది నా ఫ్యాన్స్. ఈ ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేస్తున్నాం. ఈ ఈ దినం మహేష్ బాబు యాభై సందర్భం, పుట్టినరోజు యాభై సందర్భంలో ఈరోజు బ్లడ్ బ్యాంక్లో నా మిత్రులు సోదరులు అందరూ కలిసి బ్లడ్ బ్లడ్ ఇచ్చినారు. అలాగే మా మహేష్ బాబు ఆయన ఫౌండేషన్ ద్వారా చాలామందికి పిల్లలకి చాలా ప్రాణదాత చేస్తున్నారు కాబట్టి అలాగే ఆయన్ని స్ఫూర్తి చేసుకుని మేము కూడాను ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తాం.
సూపర్ స్టార్ ఘట్టమనేని మహేష్ బాబు గారి యాభై జన్మదినం సందర్భంగా స్థానిక విజయనగరంలో జిల్లా Krishna and Mahesh Babu cultural association వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు ఆర్వి రమణ్ రాజ్, జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈ కార్యక్రమానికి మా అభిమాన సంఘ సభ్యులందరూ హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. మరియు మహేష్ బాబు గారు మహే ఎంబీ ఫౌండేషన్ తరఫున ఎందరో చిన్నారులకి ప్రాణత్యాగం చేస్తున్నారు. నాలుగు వేల ఐదు వందల చిల్లర వరకు గుండె ఆపరేషన్ ఉచితంగా చేయిస్తూ వాళ్ళ ప్రాణాలు కాపాడుతున్న మా దేవునిగా మేము కొలుస్తున్నాం ఆయన్ని. మా ఆ ఆర్గనైజేషన్ ద్వారా ఆ కార్యక్రమం నిరంతర ప్రక్రియ సర్ నిరంతర ప్రక్రియగా సర్వ కొనసాగుతుంటుంది ఆ కార్యక్రమం. అలాగే ఎన్నో సేవాక్రమాలు కూడా చేస్తున్నారు ట్రస్ట్ తరపు నుంచి. ఆయన స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మహేష్ బాబు గారు స్ఫూర్తిగా తీసుకొని ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే మా ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి కుటుంబ సభ్యులందరూ ఏ పుట్టినరోజు కార్యక్రమాలు ఉండొచ్చు, అన్ని కార్యక్రమాలు కూడా మేము ఏదో రకం కార్యక్రమాలన్నీ చేస్తూ ఆయన కార్యక్రమాలను చేస్తున్నాం. ఇలాగే ఈ ఇంకా ఇలాగే ఎన్నో సేవాక్రమాలు చేస్తామని తెలియజేస్తూ సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినట్టు మా కుటుంబ మా ఘట్టమనేని కుటుంబ సభ్యులందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా కార్యక్రమంలో మా సీనియర్ అభిమాని కృష్ణ గారి అభిమాని హుస్సేన్ గారు కూడా పాల్గొన్నందుకు, ఆ వయసు రీత్యా కూడా ఇబ్బందిగా ఉన్నా సరే ఆయన అభిమానంతో కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆయనకు మరొకసారి మాకు అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా కార్యవర్గ సభ్యులందరికీ, రాంబాబు గారికి, మన బోని అప్పారావు గారికి, అలాగే కృష్ణకి, గణేష్, సాంబా, భాస్కర్రావు, కాకినాడ ఈశ్వరరావు, త్రినాథ్, అలాగే మా new blood bank new blood bank centre నుంచి గోవింద్ గారికి మరొకసారి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు గోవిందరాజ్ అండి. మాది New Life Blood Bank Vizianagaram branch నుంచి నేను మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. అయితే మన మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా వరుసగా మా బ్లడ్ బ్యాంక్లో ఇది ఐదో బ్లడ్ క్యాంప్ కండక్ట్ చేశారండి. మహేష్ బాబు ఫ్యాన్స్ మరియు ఘట్టమనేని ఫ్యాన్స్కి మా బ్లడ్ బ్యాంక్ తరపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడాను మరి రాజు గారు అయితే కానీ రాంబాబు గారు అయితే వారి ఆధ్వర్యంలో హుసేన్ గారు చాలా సీనియర్, లాస్ట్ టైం వాళ్ళ అబ్బాయిలు కూడా వచ్చి బ్లడ్ డొనేట్ చేశారు. చాలా హుషారుగా, ఆనందంగా పది మందికి సేవ చేయాలన్న తత్వంతో ఉత్సాహంగా ఈ వయసులో కూడాను పది మందికి సేవ చేయాలని హీరో గారి అభిమానాన్ని రక్తంలో, అంటే అందరూ పైకి మాటలు చెప్తారు కానీ వీరు మాటలు కాదు చేతల్లో చూపిస్తున్నారు. మరి మీరు చూశారు ఈరోజు మరి రక్తదానం ఇంత ఎండలో కూడా విచ్చేసి సుమారుగా ఒక ఇరవై మంది రక్తదానం చేసినందుకు పిల్లల కోసం వారు మరీ ముఖ్యంగా రక్తదానం చేశారు. వారందరికీ కూడా మా బ్లడ్ బ్యాంక్ తరపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తున్నాం. అలాగే రాంబాబు గారు అయితే, రాజు గారు అయితే కానీ లేకపోతే మిగతా ఘట్టమనేని సభ్యులు ఎప్పుడైనా అత్యవసర టైంలో మహేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఎవరికైనా చిన్నారులకు రక్తదానం అయితే మమ్మల్ని సంప్రదించండి సార్, మేము ఎప్పుడైనా సరే ఆ గ్రూప్ మీకు ఏర్పాటు చేస్తామని మాకు హామీ చాలాసార్లు ఇచ్చారు. ఆ రకంగా మాకు బ్లడ్ డొనర్స్ కూడా వాళ్ళు పంపించారు. వారికి మరొకసారి మా బ్లడ్ బ్యాంక్ తరపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈరోజు రక్తదానంతో పాటు అలాగే ఎవరైతే అభాగ్యులు, నిరాశలు రోడ్డు మీద ఉన్నారో వారికి ఉచిత అన్నదానం కూడా పంపిణీ కార్యక్రమం ఉంది. అలాగే చిన్నారులకి పుస్తకాలు, పెన్నులు కార్యక్రమం కూడా చేస్తున్నారు. నిజంగా ఇలాంటి వ్యక్తులు సమాజానికి అంటే ఎంతో కొంత వారంతా సాయం చేయడం నిజంగా అభినందనీయం. నిజంగా ఆ హీరో గారికి ఇలాంటి అభిమానులు ఉండడం మహేష్ బాబు గారికి కానీ మరి ఈ జిల్లా స కార్యవర్గ సభ్యులకు కూడా మరొకసారి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. జై మహేష్ బాబు, జై మహేష్ బాబు, లాంగ్ లీవ్ మహేష్ బాబు.
అన్నయ్య వెనక్కి వెళ్ళిపోండి.
ఓకే. అని అలాగే ఉండండి.
బాగా తీసుకుంటా.
అంత పన్నెండున్నర అయితే లేదు.
సంతోషం.